అందరికీ నమస్కారం మిత్రులారా, మీరు ఈ వీడియోలో చాలా అద్భుతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి అంటే ఏం చేయాలి అని మీ ఆలోచనలు డెవలప్ చేసుకునేలా ఈ వీడియో ఉంటుంది మిత్రులారా. మిత్రులారా, మీ యొక్క జీవితం రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే ఉందో, రెండు వేల ఇరవైలో ఎలాగైతే ఉందో, రెండు వేల ఇరవై ఒకటిలో ఎలాగైతే ఉందో, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైతే ఉందో, రెండు వేల ఇరవై ఐదులో కూడా అలాగే ఉంది అని మీరు అనుకుంటున్నారా? మిత్రులారా, ఈ సంవత్సరాల్లో మీరు ఎలాగైతే ఆలోచించారో రెండు వేల ఇరవై ఐదులో కూడా అలాగే ఆలోచించారు కాబట్టి మీ జీవితం అలాగే ఉంది మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరులో మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి అనుకుంటే కనుక మీరు డిఫరెంట్గా థింక్ చేయండి. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళండి, మీ జీవితం నెరవేరుతుంది మిత్రులారా, నమ్మండి. ఎందుకంటే మీలో శక్తి ఉంది, ఆ శక్తిని నమ్మండి మిత్రులారా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. అప్పుడు ఏంటంటే దానికి సిద్ధంగా ఉండాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలతో లెర్నింగ్ స్కిల్, కొత్త దాని మీద స్కిల్స్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మీ యొక్క జీవితం చేంజ్ అవుతుంది మిత్రులారా. ఒక్కసారి గమనించండి, మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే చేశారో రెండు వేల ఇరవై ఐదులో అదే చేశారు, రెండు వేల ఇరవై మూడులో ఏదైతే చేశారో రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే చేశారు. మీరు ఏదైతే చేశారో సంవత్సరాలు సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావట్లేదంటే మీరు ఇన్ని సంవత్సరాలు ఏదైతే చేస్తున్నారో ప్రతి సంవత్సరం దాన్నే రిపీట్ చేస్తున్నారు. అందుకోసమని లైఫ్ అలాగే ఉంది మిత్రులారా. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీరు అనుకున్న జీవితాన్ని మీరు జీవించాలంటే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు రావాలంటే ఖచ్చితంగా మీ ఆలోచన విధానాన్ని మార్చండి మిత్రులారా. మీరు కోటీశ్వర్లు అవుతారు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు ఖచ్చితంగా వస్తుందని నమ్మండి మిత్రులారా. మిత్రులారా, మీ డబ్బు మీకోసం పనిచేసేలా ఆలోచన చేయండి. డబ్బు కోసం మీరు జీవించడం కాదు, పని చేయడం కాదు. డబ్బు మీకోసం పనిచేసేలా ఆలోచించండి. మీరు ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరులో మిమ్మల్ని ధనవంతులుగా ఈ ఆలోచన మారుస్తుందని సత్యండి, సత్యాన్ని నమ్మండి. మీరు ఏదైతే నిర్ణయాలు, పాజిటివ్ నిర్ణయాలు తీసుకున్నారో రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై రెండులో ఎలాంటి ఆలోచనలు అయితే చేశారో రెండు వేల ఇరవై ఐదులో కూడా అలాంటి ఆలోచన చేశారో రెండు వేల ఇరవై ఆరులో కనుక మీరు ఆ ఆలోచనలకు డిఫరెంట్గా థింక్ చేస్తూ ముందుకు వెళ్తే రెండు వేల ఇరవై ఆరు మీకు అద్భుతమైన ఇయర్గా కాబోతుందని నమ్మండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యి తీరుతారు. మీకు యూనివర్స్ మీతో చెబుతుంది, చర్య తీసుకోమని చెప్తుంది. మీరు కోరుకోవడం ముఖ్యమే, కోరుకున్న దాన్ని ఆచరణలో పెట్టండి. మీరు ఎలా చేంజ్ కావాలి, మీకు ఎలాంటి జీవితం వస్తే మీరు అద్భుతంగా జీవనాన్ని జీవి జీవిస్తారు. ఆ జీవితం మీకు రావాలంటే పాజిటివ్గా ఉండండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. ధనవంతులు ఎప్పుడు కూడా డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా చూస్తారు. కానీ డబ్బు చెడు అని ఎప్పుడు భావించరండి. మీరు కూడా డబ్బు చెడు అని భావించకండి మిత్రులారా. డబ్బు మీకు స్వేచ్ఛను ఇస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి తెలుసుకోండి. డబ్బు మీకు స్వేచ్ఛను ఇస్తుంది. ఆ డబ్బును సృష్టించడానికి, సంపాదించడానికి, ఎలాంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఫైనాన్షియల్గా ఫ్రీ అవ్వడానికి అఫర్మేషన్ చెప్పండి. ప్రతిరోజు మీ యొక్క స్కిల్స్ నేర్చుకోండి. రిచ్ డాడ్ పూర్ లాంటి పూర్ డాడ్ లాంటి బుక్స్ చదవండి. మీ ఆలోచనలు మీ ఆకర్షణను నిర్ణయిస్తాయని సత్యాన్ని తెలుసుకోండి మిత్రు తెలుసుకోండి మిత్రులారా. మీ ఆలోచనలు మీ ఆకర్షణ సిద్ధాంతాన్ని నిర్ణయిస్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మీ ఆకర్షణ మీ ఆకర్షణ నిర్ణయిస్తాయి, సృష్టిస్తాయని సత్యాన్ని తెలుసుకోండి. అందుకే మిత్రులారా, డబ్బు గురించి ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ చేయండి, మెడిటేషన్ చేయండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ధనవంతులు అయినట్టు మీ మైండ్ సెట్కి మీ మైండ్ సెట్లో ఆలోచించండి మిత్రులారా. మీ యొక్క మైండ్ సెట్ని మార్చుకోండి. రెండు వేల ఇరవై ఆరులో మీరు అత్యంత ధనవంతులు అయినట్టు ప్రతిరోజు మనీ మెడిటేషన్ చేయండి, ఊహించుకోండి, విజువలైజేషన్ చేయండి. ఖచ్చితంగా మిత్రులారా, మీ యొక్క ఆలోచన విధానం మారిపోతే మీరు ధనవంతులు అవుతారు. మీరు ఎంత సంపాదిస్తున్నారు అది రాసుకోండి. మీరు ధనవంతులు కావాలంటే మీ ఆదాయం ఎంత, దాని ఖర్చులు ఎంత అని రాసుకోండి మిత్రులారా. ఈ యొక్క ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ను మీరు అనుసరించండి, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. ఈ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ ఎలా అవలంబించాలి అంటే, యాభై శాతం మీ అవసరం, మీ సంపాదించిన డబ్బులో యాభై శాతం మాత్రమే మీ అవసరాలకు ఖర్చు పెట్టండి. ముప్పై శాతం మీ కోరికలకు ఖర్చు పెట్టండి. ఇరవై శాతం మీ యొక్క సేవింగ్స్ పెట్టండి. ఖచ్చితంగా మిత్రులారా, ఈ రూల్ ఏదైతే ఉందో మీ జీవన విధానాన్ని మారుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. మీరు సంపాదించిన సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్ మీ అవసరాలకు, ముప్పై పర్సెంట్ మీ కోరికలకు, ఇరవై పర్సెంట్ సేవింగ్స్ ఎప్పుడైతే పెట్టారో మీరు సేవింగ్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చండి. మీరు ఆ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో మీకు జీతం వచ్చిన వెంటనే ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసేలా ప్రణాళికలు వేసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఆర్థికంగా నిలబడతారు, నిలదొక్కుంటారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు ఒక అద్భుతమైన సంవత్సరంగా మారబోతుంది మిత్రులారా. అనవసరమైన ఖర్చులు మీరు పెట్టే హ్యాబిట్ మీకు ఉంటే, అనవసరమైన ఖర్చులు పెట్టే హ్యాబిట్ కనుక మీకు ఉంటే ఖచ్చితంగా వాటిని తగ్గించండి. మీరు టీ కా టీ షాప్లో టీ వెళ్ళి తాగి రోజు రెండు మూడు నాలుగు ఐదు టీలు ఇలా తాగే అలవాటు ఉంటే అలా అవి కంట్రోల్ చేసుకోండి. మీకు షాపింగ్ చేసే అలవాటు ఎక్కువ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోండి మిత్రులారా. మీ యొక్క నైపుణ్యతను తగ్గించే యాప్స్ ఏవైతే ఉన్నాయో మీ ఫోన్లో వాటిని వాటిని చూడడం ఆపేసండి. ఇవన్నీ కూడా మీరు ట్రాక్ చేయండి మిత్రులారా. మీరు ఫోన్లో ఉన్నప్పుడు టైం మీకు తెలియకుండానే చాలా ఎక్కువ టైం మీ ఫోన్లో గడుపుతారంట మిత్రులారా. అది ఒక సర్వే చెబుతుంది. అలాంటి మీ యొక్క టైంని కిల్ చేసి చేసే ఒక అవలంబన ఏదైతే మీలో ఉందో అలాంటి ఆలోచనలు మీరుంటే అలాంటి చేస్తే కనుక వాటిని వెంటనే వాటి నుండి బయటకు రండి మిత్రులారా. టైమ్ is everything అని గుర్తుపెట్టుకోండి. టైమ్ is very valuable అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక అతను యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. రోజు ఎనిమిది గంటలు కష్టపడి యాభై వేలు సంపాదిస్తున్నాడండి. అతను లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎన్ని రోజులు కష్టపడాలి? ఎంత ఎన్ని ఎన్ని అవర్స్ కష్టపడాలండి? ఎనిమిది గంటలు కష్టపడి యాభై వేలు సంపాదిస్తున్నాడు నెలకు. ఓకే, అతను నెలకు లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎన్ని గంటలు కష్టపడాలి అంటే పదహారు గంటలు కష్టపడాలి. ఓకే మిత్రులారా, ఒకవేళ అతను రెండు లక్షలు సంపాదించాలంటే ఎన్ని గంటలు కష్టపడాలండి?
ముప్పై రెండు గంటలు కష్టపడాలి. మరి ఉన్నది ఇరవై నాలుగు గంటలు కదా, ముప్పై రెండు గంటలు ఎట్లా కష్టపడగలుగుతాడు మిత్రులారా? అందుకోసమే man power is equal to money power. మీ దగ్గర మీ చుట్టూ మ్యాన్ పవర్ ఉండేలా చూసుకోండి, దానికి సంబంధించిన పనులు చేయండి. ఓకే, నీతిగా నిజాయితీగా మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి నష్టం లేకుండా మీరు ఎప్పుడైతే మీరు ముందుకు వెళ్తారో ఖచ్చితంగా మీరు బిల్డ్ అవుతారో, మీరు సక్సెస్ అవుతారో సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఖచ్చితంగా మీరు అత్యవసర నిధిని బిల్డ్ చేసుకోవాలి మిత్రులారా. అంటే మీరు ఒక ఆరు నెలల రెండు నెలల నుండి మీకు ఒక ఆరు నెలలు పన్నెండు నెలలు మీరు ఏ పని చేయకపోయినా మీ యొక్క జీవన విధానం, మీ యొక్క ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఫండ్ను క్రియేట్ చేసుకోండి మిత్రులారా. మీరు ఏదైతే సేవ్ చేశారో వాటిని మ్యూచువల్ ఫండ్ల ద్వారా, ఎఫ్డీల ద్వారా, లిక్విడ్ ఫండ్లో మీరు పెట్టండి. మీకు ఎప్పుడు కావాలంటే అవి తీసుకోవచ్చు కాబట్టి మీ అవసరానికి అవి ఉపయోగపడతాయి మిత్రులారా. అంటే మీరు ఏ పని చేయకపోయినా మీకు ఉపయోగపడతాయి కాబట్టి మీరు పని చేస్తున్నప్పుడే మీరు సేవ్ చేసిన అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం నేర్చుకోండి మిత్రులారా. మీరు ఏది చేసినా కూడా భయం లేకుండా చేయండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీ యొక్క భయమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళదండి. రిస్క్ చేయాలి my dear friends, మీరు ఏది చేసినా రిస్క్ చేయాలి, కానీ క్యాలిక్యులేటెడ్ రిస్క్ చేయాలి my dear friends. ఇప్పుడు రిస్క్ చేయమన్నా అని రిస్క్ చేయమన్నామని మీరు ఇప్పుడు విన్నప్పుడు, రిస్క్ చేయాలని మీరు ఆలోచించినప్పుడు క్యాలిక్యులేటెడ్ రిస్క్ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మిత్రులారా. మీరు ధనవంతులు, కానీ మీ దగ్గర మీ దగ్గర చాలా డబ్బు ఉంది. ఆ డబ్బుతో ఒక యాభై లక్షలు పెట్టి బెంజ్ కారు కొన్నారు. అది మీరు ఎంత స్పీడ్ అంటే అంత వెళ్ళగలుగుతారు, చాలా సెక్యూరిటీ ఉంటుంది, చాలా చాలా ఉంటుందండి. కానీ మిత్రులారా, రిస్క్ చేయమన్నా మీరు బెంజ్ కారు యాభై లక్షలు పెట్టి కారు కొని మీరు ఎదురుగా ఒక లారీ వచ్చినా కూడా ఆ లారీకి ఎదురుగా వెళ్తే ఎలా ఉంటుంది మిత్రులారా? మీకు రోడ్డు క్లియర్గా ఉన్నప్పుడు మీరు ఎంత స్పీడ్ అయినా ఏం కాదు. కానీ మీ దగ్గర ఎంత కొత్త వెహికల్ ఉన్నా కూడా ఓకే, మీరు దాన్ని సరైన విధానంలో విధానించిన విధానంలో ఉపయోగించినప్పుడు అది మీకు ఉపయోగపడదు. అలాగే మిత్రులారా, మీలో ఎంత టాలెంట్ ఉన్నా, మీలో ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా వాటిని సరిగా మీరు ఉపయోగించుకోకపోతే మీరు కూడా ధనవంతులు కాలేరు అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు పేదవారి నుంచి ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ధనవంతులు ఎలా అయితే ఆలోచిస్తారో అలాంటి ఆలోచనలు మీరు చేయండి, ఖచ్చితంగా ధనవంతులు అవుతారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న కష్టాలకు చూసి భయపడకండి. స్నో బాల్ ఉంటుంది కదా, బాల్ గోడ కొడితే మళ్ళీ ఎలాగైతే తిరిగి వస్తుందో మీరు కూడా అలాగా ఆలోచించి ఆ బాల్ లాగా మీరు కూడా మీ యొక్క ఇప్పుడున్న కష్టాల నుండి బయటపడండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు అద్భుతంగా ఉండబోతుంది. విశ్వం మీతోటే ఉంది, మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది మిత్రులారా. కేవలం మీ ఆలోచనలు మార్చుకొని ఆచరణలో పెట్టండి, మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఒకవేళ మీరు ఇంతకుముందే అప్పులు చేసి ఉంటే ఆ అప్పులని వెంటనే తీర్చేయండి మిత్రులారా. ఎందుకంటే మీరు చిన్న చిన్న అప్పులను తీర్చేయడం ద్వారా మీకు ఏమవుతుందంటే, మీరు అప్పులు బాగా ఉన్నాయనుకోండి, ఆ చిన్న చిన్న అప్పులు ఉన్నాయనుకోండి, అవి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళే మిత్రులారా. అందుకోసాన్ని మీకు క్రెడిట్ కార్డు లాంటి అప్పులు ఉన్నా కూడా వాటిని ముందుగా వాటి అప్పు తీసేయండి మిత్రులారా. ఈ యొక్క పది ఐదు మూడు and ten five three rule పా పాటించండి మిత్రులారా. మీరేంటంటే ఈక్విటీలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. టెన్ పర్సెంట్ మీ డెబిట్స్ ఉన్నాయి కదా, మీ మీ డెబిట్స్ ఉన్నాయి కదా, టెన్ పర్సెంట్ వాటి తీసేయండి. మిగిలిన ఫైవ్ పర్సెంట్ సేవింగ్స్లో పెట్టి సేవింగ్స్ సేవింగ్స్ చేయండి. త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో డైవర్సిఫై చేయండి. అంటే ఒకే ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ అకౌంట్ పెట్టకుండా డైవర్సిఫై చేయండి మిత్రులారా. డైవర్సిఫై చేసి చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ ఇన్కమ్ మల్టిప్లై అవుతుంది, మల్టిపుల్ మల్టిప్లై అవుతుంది మిత్రులారా. కాంపౌండింగ్ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా మీ డబ్బు పెరిగి మిమ్మల్ని ధనవంతులను చేస్తుందని గుర్తించండి మిత్రులారా. మీకు తెలుసు కదా, పీపీఎఫ్ ఆర్డీలు కూడా కాంపౌండింగ్ మ్యాజిక్తో చిన్న పెట్టుబడి కోట్లు అవుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు పీపీఎఫ్లో, ప్రావిడెంట్ ఫండ్స్లో కానీ ఆర్డీఏలో కానీ మీరు డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా అనే మ్యాజిక్తో మీకు చిన్న మీరు చేసిన చిన్న పెట్టుబడి లాంగ్ టైం చేయడం ద్వారా అది మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ ఉద్యోగం చేస్తే కనుక మీ ఉద్యోగంతో పాటు మీకు ఇబ్బంది లేకుండా ఒక పని చేయండి, ఒక వ్యాపారం సృష్టించండి. మీకు ఇబ్బంది లేని వ్యాపారం ఏదైనా ఉంది అంటే నాకు తెలిసిన సలహా ఒకటి ఇస్తాను మిత్రులారా. ఒక మంచి నెట్వర్క్ మార్కెటింగ్ లాంటి సైడ్ ఇన్కమ్ జోడించుకోండి. మీ ఇన్కమ్తో పాటు మీరు పార్ట్ టైం చేసి కూడా ఇంకొక ఇన్కమ్ జోడించుకోండి. అది నెట్వర్క్ మార్కెటింగ్లో పాసిబిలిటీ అవుతుంది మిత్రులారా. దాని సలహా కావాలంటే నన్ను నేను ఇవ్వగలుగుతాను, ఎందుకంటే నాకు సెవెంటీన్ ఇయర్స్ మార్కెటింగ్లో చేసిన అనుభవం ఉంది మిత్రులారా. మీకు నేను ఈ డిస్క్రిప్షన్ కామెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ నా మొబైల్ నెంబర్ పెడతాను, దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా నేను మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీరు అద్భుతమైన జీవితాన్ని జీవించాలి, ఫైనాన్షియల్గా మీరు ఎదగాలని మీ కోరిక ఉంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీ పేరు, మీరు ఎక్కడి నుండి చేస్తున్నారు నాకు చెప్పండి మిత్రులారా. మీకు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, ఓకే, లేకపోతే నో ప్రాబ్లం మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడానికి నా సహ నా వంతు సహకార సహాయ సహకారాలు మీకు అందిస్తానని మాటిస్తున్నాను మిత్రులారా. మిత్రులారా, మీరు నెలకు లక్ష సంపాదించాలన్నా, పది మందితో పది లక్షలు సంపాదించాలన్న సంపాదించాలన్నా కూడా ఇక్కడ మీరు చూడండి, మీరు ఒక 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 పర్సన్తో ఒక లక్ష సంపాదిస్తే పది మందితో పది లక్షలు సంపాదిస్తారు. ఇక్కడ ఏమవుతుందండి, టైం లివరేజ్ అవుతుంది. అందుకోసమే నెట్వర్క్ మార్కెటింగ్లో టైం లివరేజ్ ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే మీతో పాటు man power is కూడా మనీ పవర్ అని చెప్పాను కదా. ఎప్పుడైతే మీ యొక్క ఇన్కమ్ స్కేలబుల్ అవుతుందో అలాంటి ఇన్కమ్ మీకు అద్భుతాన్ని సృష్టిస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీకు అద్భుతమైన జీవించ జీవితం జీవించాలి అని ఉంటే కనుక మీరు మీ యొక్క జాబ్తో పాటు మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెంచుకోండి మిత్రులారా. మిత్రులారా, మీరు మల్టిపుల్ ఇన్కమ్ సంపాదించి మీ యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సంపాదించుకోవాలా, రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితం అద్భుతమైన జీవితంగా నిలబెట్టుకోవాలంటే కొన్ని సూత్రాలు చెప్తాను మిత్రులారా. వాటిని మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఆర్థిక స్వాతంత్ర్యం వస్తుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా.
అది ఎలాంటిదంటే ఫస్ట్ ఏం చేయాలంటే మీరు సంపాదిస్తున్న డబ్బును ఫస్ట్ సూత్రం ఏంటంటే మిత్రులారా, మీరు సంపాదిస్తున్న డబ్బును బడ్జెట్ని చేయండి. అంటే పొదుపు ఎలా చేయాలో నేర్చుకోండి మిత్రులారా. మీ ఎంత సంపాదిస్తున్నది ముఖ్యం కాదు, మీ చేతిలో ఎంత మిగిలింది అన్నది ముఖ్యమైన సత్రం తెలుసు సూత్రాన్ని తెలుసుకోండి. మీరు ఎంత సంపాదిస్తున్నారో అన్నది ముఖ్యం కాదు, మీరు ఎంత సేవ్ చేస్తున్నారు, ఎంత కూడబెడుతున్నారు, ఎంత సేవ్ చేసు చేశారన్నది ముఖ్యమైన సూత్రాన్ని తెలుసుకోండి మిత్రులారా. అందుకోసమే ఈ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ సూత్రాన్ని పాటించండి. మీ ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా మీ అవసరాలకు అవసరాలకు ఇవ్వండి. థర్టీ పర్సెంట్ మీ కోరికలకు ఖర్చు పెట్టుకోండి. ఖచ్చితంగా ఇరవై శాతం మీ పెట్టుబడులకు కేటాయించండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని సూత్రం తెలుసుకోండి. సూత్రం రెండు ఏంటంటే మీ యొక్క అప్పు అప్పుల నుండి విముక్తవ్వండి మిత్రులారా. మీరు ఆర్థిక స్వాతంత్రానికి పెద్ద అడ్డంకిగా అవుతుందండి మీ యొక్క అప్పు. మీరు ఆర్థిక స్వాతంత్రులు కావడానికి అప్పు అనేది మీకు పెద్ద అడ్డంకిగా మారుతుంది. అందుకోసం చిన్న చిన్న అప్పులు ఉన్న పెద్ద పెద్ద హై ఇంట్రెస్ట్ డబ్బు ఇంట్రెస్ట్ ఉన్న అప్పులు ఏవైతే ఉన్నాయో వెంటనే తూర్చి తీర్చివేయండి మిత్రులారా. ముఖ్యంగా మీకు క్రెడిట్ కార్డు లాంటి అప్పులు ఉంటే, పర్సనల్ లోన్లు కనుక ఉంటే అవి మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. అందుకోసం వెంటనే వాటిని తీర్చేయడానికి ప్రణాళికలు చేసుకోండి మిత్రులారా. మీకు అవసరమైనప్పుడు మాత్రమే అప్పులు చేయకూడదండి. మీకు అనవసరమైన అప్పులు ఎప్పుడు చేయకూడదు. మీకు అవసరమైతే మాత్రమే అప్పు చేయాలి. మీకు అనవసరమైన అప్పులు ఎప్పుడు చేయకూడదని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఇప్పుడు మీకున్న అప్పులను త్వరగా తీర్చివేయడం ద్వారా కూడా మీరు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ సాధిస్తారు మిత్రులారా. మీరు అత్యవసర నిధిని ఏర్పరచుకోవాలండి. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్నా, మీ ఉద్యోగం పోయినా, మీ వ్యాపారం జరగకపోయినా, సరిగా జరగకపోయినా, ఖచ్చితంగా మీరు ఏ పని చేయకపోయినా ఆరు నెలలు మీరు ఖాళీగా ఉన్నా కూడా మీ యొక్క ఫ్యామిలీ ఇబ్బంది పడకుండా, మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఆరు నెలలకు ఖర్చులకు సరిపడా ఎమర్జెన్సీ ఫండుని సిద్ధంగా ఉంచుకోవాలి మిత్రులారా. అప్పుడే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని తెలుసుకోండి. అందుకే మిత్రులారా, పెట్టుబడి కూడా మార్గాలను గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పెట్టుబడి మా ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలి, మీరు సేవ్ చేసిన డబ్బును ఎక్కడ పెట్టుబడి పెడితే మీకు మల్టిపుల్ అవుతుంది, చక్రవడ్డీ వస్తుందన్న సత్యం తెలుసుకోవాలా మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు ధనవంతులు కావాలి అని మీరు ఉంటే, ఆ కోరిక మీకుంటే ఖచ్చితంగా డబ్బు మీకోసం పనిచేసేలా పెట్టుబడులు పెట్టండి. దానికి దారి ఏదైనా ఉంది అంటే ఉంది మిత్రులారా, అదే స్టాక్ మార్కెట్, రీజ్ మ్యూచువల్, అలాగే రియల్ ఎస్టేట్, గోల్డ్. మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టొచ్చండి. స్టాక్ మార్కెట్లో, మ్యూచువల్ ఫండ్స్లో మీరు పెట్టుబడి పెట్టొచ్చు. సిప్ ద్వారా మీరు ఎంతైనా పెట్టుబడి పెట్టుకొని మీరు లాంగ్ టైంలో పెట్టడం ద్వారా, పవర్ ఆఫ్ కాంపౌండింగ్ ద్వారా, చక్రవడ్డీ ద్వారా మీ యొక్క శక్తిని మీరు ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు, మీరు ధనవంతులు అవుతారనే సత్యాన్ని తెలుసుకుని మిత్రులారా. అలాగే మీకు అదనపు ఆదాయ వనరులు వచ్చేలా చూసుకోండి. అంటే మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ స్కీమ్స్ అలవాటు చేసుకు స్ట్రీమ్స్ అలవాటు చేసుకుని మిత్రులారా. ఒకే ఆదాయం మీద మీరు ఎప్పుడు కూడా కోటీశ్వరులు కాలేరు అనే సత్యాన్ని తెలుసుకోండి. మల్టిపుల్ సోర్స్, మల్టిపుల్ ఆదాయం అంటే ఒకటే కాకుండా రెండు మూడు పనుల ద్వారా మీకు డబ్బులు వచ్చేలా ప్లాన్ చేసుకోండి. కేవలం ఒక్క ఆదాయం మీద మీద ఆధారపడకండి. మీకున్న నైపుణ్యంతో మీకు ఉన్న నైపుణ్యంతో మీరు వేరే సైడ్ ఇన్కమ్ ప్రారంభించండి మిత్రులారా.
ఖచ్చితంగా సైడ్ ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకొని దానికోసం వర్క్ స్టార్ట్ చేయండి. అది ఫ్రీ లాన్సింగ్ కావచ్చు, లేదా ఒక చిన్న వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు మిత్రులారా. అలాంటి వాటిని ప్ర ప్రణాళికలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఇబ్బంది పడకుండా, మీకు ఏం చేసినా కూడా ముందుకు వెళ్లకుండా ఉండేది, మీకు ఎలాంటి బాస్ లేకుండా ఉండేది ఏదైనా ఉంది అంటే నేను ఇందాక చెప్పాను కదా మిత్రులారా, అది మీకు యూజ్ అయ్యేది ఒకటి నెట్వర్క్ మార్కెటింగ్ మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి నెట్వర్క్ మార్కెటింగ్లో చేస్తే మీరు సక్సెస్ అవుతారనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలంటే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. నేను చెప్తే మీరు అందులో మీరు నచ్చితే మీరు చేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం మిత్రులారా. గుర్తుంచుకోండి మిత్రులారా, మీరు ధనవంతులు కావాలి అంటే, మీకు ఆర్థిక స్వాతంత్రం రావాలి అంటే అది ఒక్క రాత్రిలో వచ్చేది కాదన్న సత్యాన్ని తెలుసుకోండి. అది క్రమశిక్షణతో కూడిన ప్రయాణం అండి. మీరు రెండు వేల ఇరవై ఆరును మీ ఆర్థిక ఎదుగుదలకు పునాదిగా మార్చుకోండి మిత్రులారా. విశ్వం మీతోటే ఉంది. మీరు ఈరోజు పొదుపు చేసే మీ యొక్క రూపాయి రేపు మిమ్మల్ని కాపాడుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈరోజు పొదుపు చేస్తూ మీరు మూడవ మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకొని మీరు కూడా ధనవంతులు కావాలని, రెండు వేల ఇరవై ఆరులో మీరు అద్భుతమైన జీవితాన్ని జీవించాలని, అలా జీవించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.